ము శేఖర్ భాష గారు హై శేఖర్ భాష గారు సో బిగ్ బాస్ బిగ్ బాస్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఆడుతున్నారు బిగ్ బాస్ ఈసారి బాగా వంద రోజులు బిగ్ బాస్ నిసారి నూట ముప్పై రోజులు ఎంతో చేశారు అది అగ్ని పరీక్షతో స్టార్ట్ చేసి అగ్ని పరీక్ష ఎస్ ఎస్ అగ్ని పరీక్ష నుంచి కొత్త కొత్త కంటెస్టెంట్స్ తీసుకున్నారు అంటే ఎక్కడెక్కడ నుంచో పిక్ చేశారు పిక్ చేసి అగ్ని పరీక్ష ద్వారా కొంతమందిని తీసుకున్నారు కళ్యాణ్ డేమోన్ పవన్ దివ్య ఇలాంటి వాళ్ళందరినీ అండ్ మీకు ఇప్పుడు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ లో సుమన్ శెట్టి సుమన్ శెట్టి ఇంతమంది ఉంటే సుమన్ శెట్టి పేరు ఎందుకు చెప్తున్నారు ఒక ఒక ఆనెస్టీ నిజాయితీగా ఆడతాడు మనిషి టాస్క్లు అన్ని కొళ్ళు కుతంత్రాలు ఆయన పెద్ద చేయకపోవచ్చు కానీ మనిషి నాకు జెన్యున్ సో బిగ్ బాస్ కి మీరు కూడా ఆల్రెడీ లాస్ట్ సీజన్ కి వెళ్ళేసి వచ్చారు కాబట్టి జనరల్ గా చాలా మందికి ఉన్న అపోహలే అయి ఉండొచ్చు కానీ నేను మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను బిగ్ బాస్ కి ఈ సీజన్ కి వెళ్ళిన వాళ్ళలో కొంతమంది ఆ సెలబ్రిటీస్ ఉన్నారు కొంతమంది రీసెంట్ గా సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది అవ్వకపోయినా మేము సెలబ్రిటీస్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు సో మూడు కేటగిరీలో ఇప్పుడు లోపల ఉన్నాయి అయితే నిజంగానే బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే అసలు ఏ క్వాలిటీ చూసి తీసుకుంటారు సార్ ఈక్వాలిటీ లేదు ఏ క్వాలిటీ ఉండాలంటే ఖచ్చితంగా ఒక సెన్సేషన్ అయి ఉండాలి ఇన్స్టాగ్రామ్ లోనో ఫేస్బుక్ లోనో గట్టిగా మీకు పాపులర్ చెడైనా గుర్తింపు ఉండాలి ఇంకా చెడులో గుర్తింపు ఉంటే మీరు అన్నట్టుగా లావణ్యం ఉండేది కదా బిగ్ బాస్ లో అలా ఎందుకనుకోవాలి చెప్పారంటే సంజన ఉంది అనుకోండి సరే లాగే ఈవిడికి కూడా డ్రగ్స్ నేపథ్యం ఉంది కానీ ఆవిడ కేసు తేలిపోయింది ఆవిడ నిర్దోషిని బయటకు వచ్చేసింది ఈవిడికి ఇప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఒక పాయింట్ దొరికింది ఏంటి నిజంగా నేను డ్రగ్స్ కి అలవాటు పడి ఉంటే ఇన్ని రోజులు బిగ్ బాస్ లో ఏ డ్రగ్స్ లేకుండా సర్వైవ్ అవుతుంది కామెంట్స్ ఏమొస్తున్నాయి ప్రతి చిన్నదానికి గొడవ పెట్టుకుంటున్నారు సో డ్రగ్స్ తీసుకోవట్లేదు కదా ఆ తట్టుకోలేకనే ఇవి ఇలా చేస్తున్నారేమో అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు అంటే మన ఒప్పుకోరు కదా ఇప్పుడు కోర్టు క్లీన్ ఇచ్చినా ఒప్పుకోరు ఆవిడ ప్రూవ్ చేసుకుంటున్నా ఒప్పుకోరు నేను చెప్పేదే కరెక్ట్ అని చెప్పి వాదిస్తాం మళ్ళీ ఏం చేస్తాం బట్ ఇరిటేషన్ జనరల్ గా చాలా మందికి ఉంటుంది దాంట్లో ఆవిడకి ఆ నేపథ్యం ఉంది కాబట్టి దానికి మనం అలా అంటగడుతున్నాం లింక్ పెట్టుకుంటున్నాం అంతే సరే ఒకళ్ళు ఏమో డ్రగ్స్ గురించి అని చెప్పేసి పాపులర్ అయ్యారు ఇక్కడ నేను అట్ ద సేమ్ టైం ఆవిడ అరోగెన్స్ ని కానీ ఆవిడ నోటు దూరుస్తానని కానీ సపోర్ట్ చేయట్లా దట్ ఈస్ అబ్సల్యూట్లీ రాంగ్ ఆవిడ ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడడం కానీ దొంగతనాలు చేసి వాళ్ళకి వీళ్ళకి కొట్టుకుంటున్నా కూడా హీ అని సంతోషించడం కానీ అవి నేను నాకు అసహంగా అనిపించింది ఎవరితో హార్ష్ గా మాట్లాడిన సుమన్ శెట్టి గారు మొన్న మా నామినేషన్ టైం లో సంజన గారిని చాలా హార్ష్ గా మాట్లాడి చాలా గట్టిగా మాట్లాడారు సంజన మాట్లాడలేకపోయారు సుమన్ శెట్టి తోటి జనరల్ గా ఏంటంటే సుమన్ శెట్టి ఎక్కువ ఎవరితో మాట్లాడరు ఇక్కడ రివర్స్ అయిపోయింది మొత్తం అంతా సో అప్పుడు మీకు ఏమనిపించింది జెన్యున్ ఫీలింగ్ కాబట్టి అందరూ నోరుముసుకుని ఉండాల్సిన పరిస్థితి దాంట్లో నిజం ఉంది కాబట్టి మిగితే సార్లు చాలా చోట్ల ఏదో చిన్న కూడి గుడికి కలిపి ఒకటి పట్టుకొచ్చి వచ్చి గట్టి గట్టిగా ఉంటారు దాంట్లో ఏ పాయింట్ వచ్చింది కానీ సోమనాథ్ శట్టి మాట్లాడింది అబ్జల్యూట్ ట్రూత్ అండ్ ఇలా కొన్ని కొన్ని పాయింట్లు అవును కదా అనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి సో లాస్ట్ సీజన్ లో మీరు వెళ్ళారు ఈ సీజన్ లో మీ ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళింది ఫస్ట్ ఎలిమినేషన్ సో ఏం ఏం మాట్లాడుకున్నారు మీ ఇద్దరు అసలు సృష్టి సెలెక్ట్ చేసుకోవడమే బిగ్ బాస్ క్రైటీరియాలో మిస్టేక్ అంట నేను అంటే మేబీ వాళ్ళు చూడలేదేమో ఓవర్లుక్ చేశారో మాకు తెలీదు ఆవిడ పెట్టిన ఆ పోక్సో కేసులు అవన్నీ పక్కన పెట్టేస్తే గాంధీ గారిని నెహ్రూ గారిని ఆవిడ మన బూత్లు తిరిగితే ఒక పోస్ట్ పెట్టింది జాతిపితని నువ్వు మాస్టర్ అనే మాట మాట్లాడడం అనేది చాలా చాలా అది నేరం యాక్చువల్గా సో దానికి ఎఫ్ఐఆర్ అయింది ఆవిడ మీద కేసు ఉంది బట్ స్టిల్ ఆ కేసు కూడా ఏమైందో తెలియదు కానీ అది ఆన్ రికార్డ్ ఉంది దాంట్లో తప్పించుకునేది ఏం లేదు ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పెట్టింది యాజ్ ఇట్ ఈజ్ ఉంది సో అటువంటి వాళ్ళని బిగ్ బాస్ సెలెక్ట్ చేసుకోవడం అనేది బిగ్ బాస్ జనరల్గా కొంత కాంట్రవర్సీ ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు కాంట్రవర్సీ వేరు తప్పు వేరు కాంట్రవర్సీ అంటే ఏంటి ఒక చిన్న ఆంబిగ్యూటీ ఉంటుంది రైట్ ఆ లవ్ చెయ్యాలా వద్దా అన్నట్టుగా వీళ్ళు రైటా రాంగ్ మధ్యలో ఉన్నారు వీళ్ళు కొంతమంది రైట్ అంటారు కొంతమంది రాంగ్ అంటారు ఇటువంటి వాళ్ళ మీద కదా డిస్కషన్ తేలిపోయింది అనుకో వీడు రైట్ వీళ్ళు రాంగ్ అని తేలిపోయింది అనుకో దాని మీద కదా డిస్కషన్స్ ఉండవు ఎప్పుడు ఈ మిడిల్లో అటు ఇటు ఊగిసలు ఆడుతుంటారు దీన్ని మనం కాంట్రవర్సీ అంటాం సో ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేదు కాంట్రవర్సీ మేబీ జానీ మాస్టర్ విషయంలో ఉంది ఏంటి ఈవిడ పెట్టింది రైటా రాంగా ఇప్పుడు ఈ ఇరవై ఒక్క ఏళ్ళకు ఇరవై మూడు ఏళ్ళకు పోక్సో ఎట్లా పెడుతుంది అప్పుడు పోవో జరిగిందని ఇప్పుడు ఎట్లా పెడుతుంది అంటే ఈవిడకొక రీజన్ ఉంటుంది ఆయనకొక రీజన్ ఉంటుంది సో ఆయన సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు ఈవిడి సపోర్ట్ చేసే వాళ్ళు ఏ రీజన్ అయినా ఏదైనా సపోర్ట్ చేయాల్సిన టైం వస్తే మీరు డెఫినెట్ గా అబ్బాయిలకే సపోర్ట్ చేస్తారు కదా సార్ అలా ఏం లేదు ఎవరైతే బాధితులు అంటే ఎవరి మీద అయితే కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ దూరం అవుతున్నారు వాళ్ళతో కూడా లేడీస్ ఉంటారు కదా సుమలత్ గారు కూడా లేడీయే కదా ఇప్పుడు నిజం చెప్పాలంటే అక్కడ జాని మాస్టర్ కన్నా పెద్ద శిక్ష సుమలత గారికి అవును సో నేను ఆ విషయంలో మిగతా వాళ్ళ విషయంలో నేను నిజంగానే వాళ్ళ పక్ష మగాళ్ళ పక్షాన్ని ఉన్నా కూడా ఆ విషయంలో యాక్చువల్గా సుమలత గారి కోసమే నేను నిలబడడం జరిగింది ఇక్కడ వాళ్ళు యాంబిగిట్టి ఉండడం వల్ల తీసుకోవడం బట్ ఇక్కడ ఈ విషయంలో మేబీ ఎవరు రైటో ఎవరి రంగో కోర్టు ఇంకా చెప్పలేదు బట్ ఈ విషయంలో చాలా క్లియర్ కట్గా ఆవిడ ఇన్స్టాగ్రామ్ పోస్టే ఉందాగా ఎలా తీసుకుంటావు బిగ్ బాస్ మరి దాని గురించి ఎవరు ఎందుకు ఖండించా ఖండఖండాలుగా ఖండించాను నేను తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖండించారు కొంతమంది గాంధీ మహాత్ముడి ఫాలోయర్స్ ఖండించారు సో బట్ అప్పటికే తీసేసుకున్నారు కదా అనే దీంట్లో ఉండింది అంటే బిగ్ బాస్ లో ఎవరిని సెలెక్ట్ చేస్తారు అనేది కంప్లీట్ సీక్రెట్ సీక్రెసీ ఉంటుంది ఏదో పేరు బయటకు వస్తాయి కానీ వెళ్ళేదాకా ఎవ్వరికి తెలియదు సో ఆ కోణంలో బిగ్ బాస్ ఓవర్లుక్ చేసేసి ఉండొచ్చు ఆవిడ వెళ్ళిపోయి ఉండొచ్చు బట్ వెళ్ళిపోయిన తర్వాత పలానా వాళ్ళు సెలెక్ట్ అంటే ఎర్రీ ఈ సెలెక్ట్ చేస్తారు ఈ మీద ఇది కదా అని చెప్పి అన్నప్పుడు బిగ్ బాస్ అబ్బో అనో చూసుకోలేదే సరే పంపించేయండి ఫస్ట్ వీక్ అనుకున్నాడేమో ఇలా కూడా జరుగుతుందా అలా జరగదా యాక్చువల్గా జనాలు జనాలు ఓటింగ్ మీదే జరుగుతుంది సో కంప్లీట్లీ జనాలు అగ్నిస్ట్ గా ఉన్నారనే విషయం దాంట్లో మనకి అర్థం కానీ ఇక్కడ చాలా మందికి బిగ్ బాస్ లో జనాల ఓటింగ్ జరుగుతుంది అని చెప్పేసి ఏదో చెప్తున్నారు అనుకుంటారు కానీ మనకు వచ్చే మెసేజెస్ అంటే ఇప్పుడు ఆర్టిస్టులు చాలా మంది బిగ్ బాస్ లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు వీళ్ళందరూ కూడా మనకి పర్సనల్ గా మెసేజెస్ చేస్తూ ఉంటారు ఒక నెంబర్ కి మిస్డ్ కాల్ ఇమ్మని కానివ్వండి ఓట్ చేయమని కానివ్వండి ఇవన్నీ మనకు చూసినప్పుడు తెలుసు బట్ బయట ఆఫ్ ది కెమెరా బయట తిరిగే వాళ్ళందరూ కూడా ఎలా మాట్లాడుకుంటారు అంటే అదంతా స్క్రిప్టెడ్ ఏదో డబ్బులు ఇచ్చి ఉంటారు సెల్యూట్ రాంగ్ రాంగ్ సరే వీళ్ళు లోపల ఏం చేయాలనేది వీళ్ళు డిసైడ్ చేసుకుని ఏమైనా చేసుకోవచ్చు కానీ బిగ్ బాస్ ఇలా చెయ్యి అని చెప్పి ఏ రోజు స్క్రిప్ట్ ఇవ్వడు అలాగే బిగ్ బాస్ ఓట్లు కూడా ఏం తారుమార్చేయడు యాజ్ అబ్సల్యూట్లీ ట్రూత్ఫుల్ ఎలక్షన్స్ అవి మన ఎలక్షన్స్ అయినా ఎక్కడైనా రిగింగ్లు జరుగుతాయో కానీ ఇక్కడ అలాంటిది ఏం లేదు కాకపోతే ఇప్పుడు పిఆర్లు ఇవన్నీ పెట్టుకొని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851